Jai Lava Kusa ఈ సినిమా పేరు గత కొన్ని రోజులుగా మారుమోగిపోతోంది. ఎన్టీఆర్ వీరాభిమానులు జై జైలు కొడుతూ వీర లెవెల్లో ఫస్ట్ లుక్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన రెండు పోస్టర్స్ ని చూసి తెగ ఎక్సైట్ అయిపోతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎన్టీఆర్ ఫ్రెష్ గా తొలిసారి సంకెళ్లు వేసుకుని మీద చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్న లుక్ ఫ్యాన్స్ గుండెల్లో సంతోషాన్ని నింపుతోంది. మరో పోస్టర్లో black shirt with cooling glasses తో చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్ గా యాంగ్రీ జూనియర్ ఎన్టీఆర్ ని మనం చూడొచ్చు. కేవలం ఈ రెండు పోస్టర్స్ తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ షేర్లు, లైక్లు కొట్టేస్తున్నారు. అటు బర్త్డే, ఇటు జై లవకుశ న్యూ లుక్ తో అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. జూనియర్ కు ఉన్న క్రేజ్ అలాంటిది మరి. ఇదిలా ఉంటే బాబాయ్ నందమూరి Balakrishna ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ పై స్పందిస్తూ ముందుగా బర్త్డే విషెస్ చెప్తూ ఈ మూవీతో తారక్ మరో మెట్టు ఎక్కుతాడు, నందమూరి Kalyan Ram ను అలాగే తారక్ ను చాలా కాంప్లిమెంట్స్ తో ముంచెత్తారు బాబాయ్ బాలయ్య. తప్పకుండా ఈ మూవీ మరో గొప్ప చిత్రంగా ప్రేక్షకుల ముందుకు వస్తుందని బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ప్రొడ్యూసర్ గా Kalyan Ram కి బెస్ట్ మూవీ అవుతుందని బెస్ట్ విషెస్ చెప్పారు నందమూరి. తాతయ్య నందమూరి తారక రామారావు గారి పేరు నిలబెడతారని, ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని అన్నారు బాలయ్య. అలాగే నందమూరి ఆర్ట్స్ బ్యానర్లో ఇలాంటి ప్రయోగాత్మక చిత్రాలు ఎన్నో మరెన్నో రావాలని కోరుకుంటూ డైరెక్టర్ Bobby కి అలాగే మూవీ టీంకి మొత్తం శుభాకాంక్షలు తెలిపారు మన నందమూరి Balakrishna.